టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకుంటాం. మరి జీవితాంతం కలిసి ఉండే ఈ పెళ్ళికి ఈ మాత్రం ఉండాలి.
అంటే ఇప్పుడు టెస్ట్ డ్రైవ్ చేస్తావా? ఇది టెస్ట్ టెస్ట్ డ్రైవ్ చేస్తావా?
అది కాదు కానీ ఆపవమ్మా.
టెస్ట్ డ్రైవ్ అంట, టెస్ట్ డ్రైవ్ మొహల్లానే ఉంది.
ఒరే దరిద్రుడా, ఏంట్రా ఏం చేసావురా? పిచ్చి పిచ్చి మాటలతో అమ్మాయిని భయపెడతావా? కాసేపు అలా ఓర్పుగా కూర్చోవచ్చు కదా.
ఈ టెస్ట్ ఏదో బాగుంది బీబీ గారు.
రేయ్ ఏంట్రా నాకే సెటిల్ వేస్తారా? నోరు మూయండ్రా, నోరు మూయండ్రా, మూయండి మూయండి మూయండి. రేయ్ ఎక్కువ తక్కువ మాట్లాడరు, చెండలు చెండలు తీసేస్తా. నాకే సెటర్లు
సెటర్లే కాదు, డోర్లు కూడా ఓపెన్ చేస్తా బీబీ గారు.
గురుగారు కూర్చో. సెటర్లు వేస్తే మూసుకొని కూర్చుంటారా, మూసుకొని కూర్చుంటారా? అమ్మాయి కాస్త ముందు కూర్చోమ్మా. ఇందాక అలా గొడవ పడకుండా కాస్త మనసు విప్పి మాట్లాడుకోండి అమ్మా. ఇలా బాగున్నారు.
సరే గాని నీకు మందు సిగరెట్ గిట్లా అలవాట్లేమైనా ఉన్నాయా?
లేదు, కానీ పెళ్లి చేసుకుంటే అలవాటు అవుతాయంట కదా, మా ఫ్రెండ్ చెప్పాడు. మరి మీకు వంట వార్పు వస్తుందా?
యూట్యూబ్ ఉండగా ఫికర్ ఎందుకు దండగా.
యూట్యూబ్ వంటలా? వామ్మో నాకు పడవు.
సరే నువ్వు చేయి మరి, మస్తు ఉంటది.
చా కర్మరా బాబు.
సరే కానీ మీది సాఫ్ట్వేర్ జాబ్ అంట కదా, టైమింగ్స్ ఏంటి?
నైట్ షిఫ్ట్లు ఎక్కువ.
మరి నా జాబ్ డే షిఫ్ట్ కదా.
ఇంకే మస్తు మజా ఉంటది లైఫ్.
అమ్మయ్యా ఛాన్స్ దొరికింది.
అయితే జాబ్ మానేసాయి.
మానేసి ఇంటి దగ్గరుండి అంట్లు తోమి వంట చేసి మొగుడు కోసం ఎదురు చూస్తూ ఉండాలనా?
అమ్మాయిలంతా ఇంతే, బేబీల్లో ఉంటారు, బాంబుల్లా పేల్తారు.
పిల్లలు, మనం వెళ్ళాల్సిన పార్క్ వచ్చేసింది. అందరం ఇక్కడే దిగాలి. రండి రండి, దిగండి.
దిగారు గురుగారు, అందరూ మన వెనకాలే వస్తున్నారు.
పార్క్ అని చెప్పి ఫారెస్ట్ కి తీసుకొచ్చారంటే బీపీ గారు.
రోడ్డు చూసుకొని నడువు.
పర్లేదు,
జాగ్రత్త రా వెధవా. రండి అమ్మా, రండి.
రండి రండి.
ఎంత బాగుంది, ఎంత బాగుంది. రండి రండి.
మా గురుగారు అంతేలేండి.
ఆగండి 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 ఆగండి. పిల్లలు, ఇప్పుడు మనమందరం ఆ ఎదురుగా ఉన్న చక్కని పార్క్ వచ్చాం. వెళ్ళి అలా ఆస్వాదించండి.
సరే
బీపీ కాదు, బీపీ అంటే నా కోపం ఎక్కువ అనుకుంటారా నాయనలారా? అలా కాకుండా చక్కగా బాలగంగాధర పరమేశ్వరాచారులు అని పిలవండర్రా.
అంత పెద్ద పేరా?
అదిగో మళ్ళీ బీపీ అంటే నా కోపం వచ్చేస్తుంది.
గురుగారు మీరు కూలు.
నేను కూలేరా బింబి, నువ్వు వెళ్ళి ఆ బస్సులో ఉన్న లగేజ్ తీసుకురాపో.
ఆమో, అంత సామాగ్రి నేను ఒక్కనే.
మరి నన్ను రమ్మంటావేంటి?
వద్దు గురుగారు, డ్రైవర్ సహాయం తీసుకుంటాను.
హలో, మీరేంటి నన్ను చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి ఆస్వాదించండి.
అరే ఆనంద్, అంత డల్లుగా ఉన్నావు, పద.
వెళ్ళండి రా.
ఏ అను ఏదే? ఏ అను రావే. ఆన్నే ఆగిపోయినవేందే, రా. అబ్బా రావే.
ఏమైంది దీనికి?
ఏంది ఎప్పుడు ఇట్లా డల్గుంటున్నావు? ముందు ఒక సెల్ఫీ తీసుకుందాం రా.
ఇప్పుడు సెల్ఫీ ఎందుకే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అలా అనకే బాబు, మనం కలిసి 2 months అయింది. ఎంగేజ్మెంట్కి ఎంత గ్యాప్ ఇచ్చావు, ఇంకా నీకు రేపు పెళ్ళైతే ఇంకెంత గ్యాప్ ఇస్తావు? అసలు మమ్మల్ని మర్చిపోతావు కదా.
అవునే మర్చిపోతాను, అప్పుడైనా నాకు మీ నచ్చ తప్పిద్ది కదా.
ఇంకా ఆపవే, రా సెల్ఫీ దిగుదాం. నవ్వు. నవ్వవే.
రారా సెల్ఫీలు మీకేనా, మాకు లేవా? రే నువ్వు వెళ్ళరాట.
తనతోనా?
ఆ ఫోన్ అంటే.
పిల్లలు ఎలా ఉంది లొకేషన్?
బాగుంది బీబీ గారు.
ఓ బాగుంది బీబీ గారు.
ఇంకా బాగుండాలని మీ అందరి కోసం ఓ గేమ్ అరేంజ్ చేశా. అందులో చిన్న పరీక్ష పెట్టబోతున్నాను.
వావ్, టెస్టా? అయితే నేనే గెలుస్తా.
గెలుచుడు ఓడుడు తర్వాత చూద్దాం, ముందు నువ్వు ఆడు రాజా.
ఈ గేమ్లో మీ తెలివితేటలు ఎంత గొప్పవో తెలిసిపోతుంది.
తెలివితేటలు తెలియడం ఏంటి బీబీ గారు?
అవన్నీ ఉన్నవారికి రా, నీకు కాదు.
వాడికి బుర్రలేదు గురుగారు, తెలివెక్కడిది?
నువ్వు సోదాపి ఆ కూల్ డ్రింక్ పోయిరా బింబి. హలో.
అలాగే గురుగారు.
తాగండి. Thank you రా బింబి. తీసుకో. ఇప్పుడు ఈ గేమ్ ఆడదాం, ఓకేనా? రండమ్మా, అందరు బెలూన్ తీసుకోండి, తీసుకోండి.
నా బుడ్డ
బెలూన్ ముందు ఇలా సాగదీయాలి, ఇలా ఊదాలి. ఇలా ఊదాలన్నమాట. ఇలా ఊది ఇలా ముడేసి అలా వేసేయాలి, అంతే. వెరీ గుడ్, అందరూ చక్కగా ఊదేశారు, బాగుంది. ఇప్పుడు రెండో ఘట్టం. ఇప్పుడు ఆ బెలూన్స్ పైన మీ మీ పేర్లు రాసి అందులో వేసేయండి.
సరే,
సరేనా?
ఇప్పుడు ఈ బెలూన్స్ అన్నింటినీ కలపండి. కలపండి అమ్మా, కలపండి, బాగా కలపండి.
కలపండి.
భలే కదే.
అలా కలుపుతూనే ఉండండి.
కలుపుతున్నారు,
కలపండి కలపండి. బెలూన్స్ అన్ని బాగా మిక్స్ అయ్యాయి కదా.
అయ్యా బీపీ గారు.
మరి బింబి, నీ మొబైల్లో టైమర్ సెట్ చేయి.
అలాగే గురుగారు. ఇదిగోండి గురుగారు.
పిల్లలు, మీ అందరికి 20 సెకండ్ల టైం ఇస్తున్నాను. ఇచ్చిన టైంలో మీ పేరున్న బెలూన్ని ఎవరు ముందు పగలకుండా తీస్తారో వారే విన్నరు. ఎలా ఉంది?
బెలూన్ పట్టుకోవడానికి 20 సెకండ్లు ఎందుకు, ఒక్క సెకండ్ చాలు. బీపీ గారు
వీడికి అన్ని తొందరే, బుర్ర తక్కువ వెదవా.
వాడిని వదిలేరా. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేస్తున్నా. Ready, 1 2 3. Time start అయింది, వెతకండి. నువ్వు వెతకరా, వెతకండి వెతకండి. వెతుకు వెతుకు. టైం అయిపోతుంది, త్వరగా. ఆలసించిన ఆశాభంగం. 13, 14, 15. వెతకండి రా, ఎవరు ముందు వెత్తారో వాళ్ళే విన్నరు. 17, 18, 19, 20. Stop stop stop. షాబాష్, వెరీ గుడ్. తెలివితేటలు అంటే వీళ్ళవే. మీరు ఇలా ఎక్స్చేంజ్ చేసుకుంటే మీరు టైంకు గెలిచేవారు. జీవితంలో పరస్పర సహకారం ఉంటే రాణించగలరు. అను, ఆనంద్ చాలా బాగా ఆడారు, సూపర్.
ఏ ఆనంద్, సాధించారా?
Okay, very good.
Congrats Anu.
Next plan ఏంటో చెప్తాను. దానికి ముందు మనం ఇక్కడ నుంచి బయలుదేరదాం, సరేనా?
ఓకే
అది బీపీ కాదురా, బాలగంగాధర పరమేశ్వర ఆచార్యులు. పదండి పదండి.
మాకు అవన్నీ రావు, ఓన్లీ బీపీ.
ఇవన్నీ సర్దు సర్దు. నవ్వుతున్నాడు ఒకటి, నవ్వుతున్నాడు. పదండి. ఇదిగో యూత్, మిమ్మల్ని పెళ్లికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఎవరైతే కరెక్ట్ సమాధానాలు చెప్తారో వారే జీవితంలో పైకి వస్తారని దాని అర్థం.
అలాగే గురుజీ.
మంచి హుషారు మీద ఉన్నట్టున్నారు. ఓకే, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి?
అందరి ముందు చెప్పాలంటే నాకు సిగ్గేస్తుంది గురుజీ.
ఎందుకురా సిగ్గు? పెళ్లికి ముందు సిగ్గు, ఆ తర్వాత లెగ్, చివరికి పెగ్గు.
నువ్వు ఆ పరబొగ్గు
బీబీజీ.
రాసలు రాసలు.